ఒకరి పాదములను ఒకరు ఎలా కడుగుట. అందుకు రాజు మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. మత్తయి ఇరవై ఐదు నలభై. చూడండి, యేసు కాలములో పాదములు కడగడం అనేది ఒక ఆచారం. ఎందుకంటే ఆ వీధుల్లోని మురికి, అదేవిధంగా అంటుకునేటువంటి కార్యములు, అలాగే మట్టి, ఇలాంటివి మరెన్నో. ఆనాడుండే దాసులు ముఖ్య అతిథుల యొక్క పాదములు కడగడం వారి అలవాటు. అలాగుంటుండగా యేసు కూడా తన శిష్యుల యొక్క పాదములు కడగాలని చెప్పినప్పుడు వారు ఈ ఆలోచనను అంగీకరించకపోయారు. అయితే యేసు ఈ వినయపూర్వకమైన చర్యను తన యొక్క స్వభావాన్ని సూచించే విధానమై ఉన్నదని వారికి తెలియజేశాడు. అనేకమైన సంస్కృతుల్లో మనము మరొకరి పాదములను కడగము, కాని ఒకరికొకరము వినయపూర్వకంగా సేవ చేసే అవకాశాలు మనకి ఉంటుంది. చూడండి, నేటి సందర్భానికి కాళ్లు కడగడమనేది నేటి అనువాదములో అనారోగ్యముతో ఉన్నవారిని వెళ్లి ఉపచరించడం, బలహీనముగా ఉన్నవారికి ఆహారము తయారు చేసి పెట్టడం, లేక వృద్ధాప్యములో తమ వస్తువులు మోయడానికి కష్టపడుతున్న వృద్ధులకు సహాయపడటం. నేను మీకు చేసిన విధముగా మీరునూ చేయులాగున మీకు మాదిరిని చూపించానని యేసు చెప్తున్నాడు. యోహాను పదమూడు పదిహేను అది మనకి చక్కగా వివరిస్తుంది. మనకి ముందర ఇటువంటి ఒక ఒక నియమము ఉండటం వల్ల ఇతరులకు సేవ చేసేటువంటి నియమములో ఎంతో ప్రాముఖ్యత ఉందని తెలుసుకోగలము. యేసు తన స్నేహితుల కొరకు దీనునిగా సేవ చేశాడు, ఎందుకంటే వారిని ప్రేమించాడు. ఆయన తనను మంచివానిగా కనుపరుచుకోవడం కోసం కాదు, లేక అటువంటి అనుభూతి కలిగి ఉండటానికి కాదు. ఈరోజు అనేక రీతులుగా ప్రజలు ఇతరులకు మంచి చేయడం వల్ల వారు మంచిదని భావిస్తున్నారు. అయితే దానిలోని స్ఫూర్తి ఎంతో ప్రాముఖ్యమైంది. రిచర్డ్ ఫాస్టర్ చెప్పిన మాట, ఒక పరిచర్య చేసే అలవాటు ఎలా మనల్ని నడిపిస్తుందంటే ఒక మానవ అవసరతను తక్షణమే సంధించుటకు రేకెత్తుతుంది. ఇతరులకు సేవ చేసే అలవాటును వృద్ధి చేసుకుంటే ఒక అవసరతన్నది చూసినప్పుడు తక్షణమే ఆ అవసరతను సంధించాలని ప్రయాసపడతాం. ఇంకెప్పుడైనా మీరు ఏదైనా లెక్కలేని విషయాన్ని మీరు ఇతరులకు చేస్తున్నప్పుడు యోచించండి, మీరు ప్రేమను చూపిస్తున్నారు, క్రీస్తు యేసు వలె. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. అలాగే మనుష్యకుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకు వచ్చెనని యేసు చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నట్టయితే మీరు వెళ్ళి ఎవరైతే మీ ప్రేమను పొందుకునే వారిని వెదకండి, వినయముగా సేవ చేయండి. మీరప్పుడు మీ జీవితంలో దేవుని ఉద్దేశాన్ని జరిగించగలరు. దేవుడు మిమ్మలను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవుడి మాటతో మిమ్మల్ని దీవించునుగాక.